హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో చిక్కుడుకాయ కోడిగుడ్డు మసాలా కూర చేయబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రెయినీ సీజన్లో ఇలా కాంబినేషన్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పావు కిలో చిక్కుడుకాయలు తీసుకొని నేను మంచిగా వాష్ చేసుకొని అలా తీసుకుంటున్నానండి. పక్కన సైడ్స్ అన్ని పీచ్ వస్తుంది కదా, పీచ్ అంతా తీసేసి అలా పొడువుగా అయితే ముక్కలు కట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్నవి కట్ చేసుకుంటే బాగుండదండి ఈ మసాలా కూరకి. ఇలా కొంచెం పొడువుగా ఉంటేనే బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, అంత పొడవు అయితే ఉండాలి. ఇప్పుడు పావు కిలో చిక్కుడుకాయలకి అయితే రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. మీరు తీసుకున్న క్వాంటిటీకి నేను చెప్పిన క్వాంటిటీస్ డబల్ చేసి వేసుకోండి క్వాంటిటీకి తగ్గట్టు. ఉల్లిపాయలు కూడా అలా పొడవుగా అలా కట్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. మరి చిన్నవి కాకుండా అలా కొంచెం పొడవుగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. దాంట్లోనే పచ్చిమిర్చి కూడా అలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దాంట్లోకి టమాటాలు కూడా కొంచెం లావుగా కట్ చేసుకొని మిక్సీ వేసుకుంటామండి కొంచెం, అందుకే నేనైతే అలా లావుగా కట్ చేసుకుంటున్నాను. మిక్సీ వేసుకుంటేనే ఈ కూరకి చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది, గుజ్జు గుజ్జుగా. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి మసాలా కోసం ఒక దాల్చిన చెక్క వేసుకోవాలండి. నేను చెప్తుంది పావు కిలో చిక్కుడుకాయలకి మెజర్మెంట్స్ అండి. ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకొని కొంచెం అది ఫ్రై చేసుకోవాలి. దాల్చిన చెక్క లవంగాలు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలండి. అలా ఫ్రై చేసుకోవటం వల్ల దాంట్లోని అరోమా అనేది బయటకు వస్తుంది, అందుకే మనం అలా ఫ్రై చేసుకోవాలి. అలా పచ్చి వేసి మిక్సీ కొడితే కూడా కచ్చా పచ్చగా నలుగుతుందండి. ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఒక చిన్న ముక్క అయితే పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నానండి. పచ్చి కొబ్బరి టేస్టీగా ఉంటుంది కూరకి, పచ్చి కొబ్బరి వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగాలు, పచ్చి కొబ్బరి అయితే అలా ఫ్రై చేసుకునేటప్పుడే దాంట్లో వన్ స్పూన్ అయితే గసగసాలు వేసుకున్నానండి. నువ్వులు కాదండి, గసగసాలు. అవి గసగసాలు వేసుకొని అలా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు మొత్తం కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కూల్ అయిన తర్వాత అది మిక్సీ పట్టేసుకోవాలండి వాటర్తో. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకుంది కూడా ఎందుకు చూపిస్తున్నానంటే కొంతమందికి ఇలా చూడటం కూడా నచ్చుతుంది కదండి, అందుకే నేనైతే చూపిస్తున్నాను. అలా అయితే కొంచెం మిక్సీ పట్టేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని కూడా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడైతే టమాటాలు కూడా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇంకో కూర ప్రిపేర్ చేసేసుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కరెక్ట్గా ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి కూరకి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ కాంబినేషన్లో చేసుకోండి, ప్రతిసారి అయితే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఆయిల్ హీట్ అయింది కదండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో పోపు దినుసులు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఎండుమిర్చి ఫ్రై అయ్యే లోపల నీకు ఒక టేస్ట్ చూపిస్తానండి. ఇదైతే ఇప్పుడు చిక్కుడుకాయ కోడిగుడ్డు అనేది చాలా రేర్ కాంబినేషన్ కదా, ఇలా ఒక్కసారి అయితే ప్రిపేర్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బిగినర్స్ కూడా ఇలా ఒకసారి ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారండి. అందుకే మీకు స్పెషల్గా అయితే ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. రెగ్యులర్గా మనము చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ పులుసు చేస్తాం కదా, ఈసారి అయితే ఈ కాంబినేషన్లో చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు అయితే వేసుకున్నానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి. పావు కిలో మెజర్మెంట్స్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. బిగినర్స్ కూడా అర్థం అవ్వాలని చెప్పి నేను కరెక్ట్గా మెజర్మెంట్స్ చెప్తున్నాను. ఎగ్జాక్ట్గా నేను వేసిన మసాలాలు ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుందండి. నిజంగా చాలా చాలా కమ్మగా ఉంది కూర అయితే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలి. చిక్కుడుకాయలు కూడా అలా కొంచెం అలా ఫ్రై చేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకోండి. మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. నేనైతే వన్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం అలా అయితే ఫ్రై చేసుకోవాలండి. అంటే పచ్చివాసన పోవాలి కదా చిక్కుడుకాయలకి, అందుకని అక్కడైతే అలా ఫ్రై చేసుకుంటున్నాను. అలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గిద్దామండి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే చిక్కుడుకాయ అనేది కొంచెం మెత్తబడి తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మంచిగా అలా ఒక మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే అలా కలుపుకుంటూ ఉండాలి. మనకి కొంచెం ఫ్రై అయిన తర్వాత పైకి ఆయిల్ వస్తుందండి. అలా ఆయిల్ వచ్చిన తర్వాత దాంట్లో మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోండి, మరీ మెత్తగా పట్టుకోకుండా. ఇది రైస్లోకి రోటీస్లోకి చాలా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇప్పుడైతే దాంట్లోనే టమాటా పేస్ట్ వేసిన తర్వాత వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు అలా మంచిగా అయితే ముక్కకు పట్టే వరకు అయితే మనం అట్లా కలుపుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, ఎవరైనా కొత్తగా రెసిపీస్ ట్రై చేయాలనుకున్న వాళ్ళు. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గిద్దామండి. బాగా ఎంతవరకు మగ్గిద్దాలంటే పైకి అట్లా ఆయిల్ బబుల్స్ వచ్చి ఆయిల్ వచ్చింది కదండి, అప్పటి వరకు అయితే మనం మగ్గించుకోవాలి. ఈ మెథడ్లో చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది రేర్గా తినే ఉంటారు కదా ఈ కాంబినేషన్, ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. అలా కొంచెం మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ అయితే మనం మగ్గించుకుంటూ ఉండాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం అయితే కొత్తిమీర యాడ్ చేశానండి. కొత్తిమీర యాడ్ చేసేసి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్ట్, అది కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసుకోండి. ఆ స్టేజ్లో కొత్తిమీర వేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరు అక్కడ స్కిప్ చేయొద్దు కొత్తిమీర అనేది. ఆ స్టేజ్లో కొత్తిమీర వేసుకొని ఆ మసాలా పేస్ట్ వేసుకొని మంచిగా అట్లా కలిపేసుకొని ఇప్పుడు అదంతా మగ్గించాలండి, ముక్కకు బాగా పట్టాలి. ఇప్పుడు కొంచెం అది మగ్గుతున్నప్పుడే దాంట్లో కొంచెం వాటర్ పడతాయండి. ఇంకా కొంచెం సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. అక్కడ వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు మసాలా కూడా ఉడకాలి కదండి. అందుకోసం అయితే అక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. అక్కడ కొంచెం మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా వాటర్ కూడా అలా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా బబుల్స్ వచ్చే వరకు అయితే మనం మరిగించుకోవాలండి. అది వాటర్ పోసిన తర్వాత పక్కనే రెండు గుడ్లు అయితే అలా ఉడకబెట్టుకొని ఘాట్లు పెట్టుకొని పెట్టుకోండి. ఎగ్స్ చూసారా, అలా ఘాట్లు పెట్టుకోండి, బాగుంటుంది టేస్ట్ అలా ఘాట్లు పెట్టుకుంటే. ఘాట్లు పెట్టుకున్న గుడ్లు ఇప్పుడు అలా మనకి మరుగుతున్నప్పుడే దాంట్లో వేసేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఆ ముక్కకు కూడా పడుతుంది గుడ్లు ముక్కలకి మొత్తం మసాలా అనేది. ఇప్పుడు గుడ్లు వేసిన తర్వాత అలా ఒకసారి కలిపేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు, ఇది మస్ట్ అండ్ should అండి. ఇక్కడ గుడ్లు వేసిన తర్వాత కొంచెం ఉడికించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది.
అలా అయితే మంచిగా అయితే ఒకసారి ముక్కకు పట్టిస్తున్నానండి. చూసారు కదా, అలా గుడ్లకి మొత్తం ఆ పులుసు అనేది పట్టిస్తున్నాను. ఎందుకంటే మనం లైన్స్ పెట్టాం కాబట్టి ఆ లైన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక two minutes or three minutes మనకి అట్లా ఉడికించుకోవాలి గుడ్లో. అప్పుడు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పైకి ఆయిల్ వచ్చింది చూసారా, అలా పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే మనం అట్లా మరిగించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. ఇది చాలా చాలా బాగుంటుందండి కన్సిస్టెన్సీలో చేసుకుంటే. నేను చెప్పినట్టు అలా టూ టైమ్స్ అలా వాటర్ పోసుకుంటూ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలా మంచిగా అలా కలిపేసుకోవాలి. చూసారా కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఎవరైనా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. మళ్ళీ అయితే ఒకసారి మూత పెట్టాను, కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా ఉందని చెప్పి. ఇప్పుడైతే మళ్ళీ పైకి ఆయిల్ వచ్చింది కదండి, అలా పైకి ఆయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ అయితే ఒకసారి అలా కలిపేసుకోవాలి. అప్పుడు మనకి కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కోడిగుడ్డు మసాలా కూర అయితే అయిపోయింది. చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. కొత్తగా కూడా మీరు ఈ రెసిపీ చూసారని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కన్ఫామ్గా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ రెసిపీ షేర్ చేశారని అనుకుంటున్నాను. షేర్ చేసిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you so much అండి. Take care, bye bye, see you next video.